కీర్తనలు 33వ అధ్యాయము మొదటి వచనం. ఇక్కడ ఇది కంటిన్యూయేషన్ లాగా ఉంటూ వచ్చింది. అంటే 32వ అధ్యాయం నుంచి కంటిన్యూయేషన్. 32వ అధ్యాయం ఎవరు రాస్తా వచ్చినారంటే దావీదు రాసినటువంటి కీర్తన అని రాయబడతా వచ్చింది. చూడండి, అందుకే 11వ వచనం చదవండి. 32:11.
నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి, యథార్థ హృదయులారా, మీరందరూ ఆనందగానం చేయుడి.
నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి, యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానము చేయుడి అని రాయబడతా వచ్చింది కదా. అదే మాటలు మళ్ళీ 33వ అధ్యాయం మొదటి వచనంలో కూడా కంటిన్యూషన్ లాగా ఉంటా వచ్చింది. నీతిమంతులారా ఏం చేయాలంటే యెహోవాను బట్టి, అక్కడైతే యెహోవాను బట్టి సంతోషించుడి ఉల్లసించుడి అని రాయబడింది. ఇక్కడ ఆనంద ఏం చేయాలంట? గానము చేయాలంట. తర్వాత స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరమైనటువంటిది కదా, అంటే మంచిది అని చెప్పబడతా వచ్చింది. మనం గమనించినట్లయితే ఎవరు ఆయన్ని ఆరాధన చేయాలంట? నీతిమంతులు కదా. ఎవరు ఆయన్ని ఆరాధన చేయాలి? నీతిమంతులు ఆయన్ని ఆరాధించేటువంటి వారిగా ఉంటున్నారు. కాబట్టి అందుకే ఇక్కడ నీతిమంతులారా అని చెప్తా ఉంటున్నాడు కదా. 11వ వచనంలో కూడా నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి ఉల్లసించుడి కదా. తర్వాత ఇంకా ఎవరు ఆయన్ని స్తుతి చేయాలంట? యథార్థవంతులు ఆయన్ని స్తుతి చేస్తారంట కదా. యథార్థవంతులకు స్తుతి చేయుట శోభస్కరము అని చెప్పబడతా వచ్చింది. కాబట్టి నీతిమంతులు ఆయన్ని ఆరాధించేటువంటి వారిగా ఉంటూ వస్తారు కదా. ఒకప్పుడు కూడా మనము ఇటువంటి మనం ఏమనుకుంటా వచ్చినామంటే ఈ లోకంలో ఏమన్నా చేస్తే కదా, మంచి కార్యాలు చేస్తే అదే నీతి అనుకుంటా వచ్చినాం కదా. లేకపోతే ఇంకొక చోటికి పోయి మునిగితేనో నీతి అనుకుంటా వచ్చినాం. లేకపోతే కొన్ని మంచి లేకపోతే ఇంత డబ్బు ఇస్తేనో, లేకపోతే ఇంత ధనం ఇస్తేనో, ధాన్యం ఇస్తేనో ఏదో దాన్ని మనము నీతి అనుకుంటా వచ్చినాం కదా. కానీ అవన్నీ ఏమని చెప్తా వచ్చినారు? మురికి పేలికలు అంట కదా. అవన్నీ కూడా మురికి పేలికలే కదా. కాబట్టి అవన్నీ కూడా మురికి పేలికలు అయితే మనకి నీతి ఎవరి ద్వారా కలుగుతా వచ్చింది? యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారానే కలుగుతా వచ్చింది. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం ఎట్లా కలుగుతా వచ్చింది మనల్ని?
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు
మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు ఆ పాపమెరుగని ఆయనను
పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
మన కోసము పాపముగా చేసెను. ఇదేమి నీతి అంట?
దేవుని.
దేవుని నీతి. అంటే మానవుల నీతి వేరే, అది మనం ఒకప్పుడు మానవుల నీతినే ఏమనుకుంటా వచ్చినాం, ఇదే నీతి అని అనుకుంటా వచ్చినాం. కానీ అటువంటి మనల్ని మనకేం చేస్తా వచ్చినాడంటే ఆ యొక్క తెరని తొలగిస్తా వచ్చినాడు. మనం ఆ యొక్క అంధత్వంలో ఉన్నప్పుడు ఆ యొక్క అంధత్వాన్ని నుంచి మనల్ని దూరపరిచి ఏం చేస్తా వచ్చినాడంటే తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని మన కొరకే ఈ లోకానికి పంపించి దేవుని నీతి అగునట్లు ఏమైనాడంట, పాపమెరుగని ఆయనను మన కోసము ఏం చేసినాడంట. కాబట్టి పాపమే ఎరగనటువంటి ఆయన అదే. అందుకే ఏమని రాయబడతా వచ్చింది? నిష్కల్మషుడు, నిర్దోషి, పాపుల్లో చేరక ప్రత్యేకించబడినటువంటి వాడు, అసలు పాపమే ఎరగనటువంటి వాడు. ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా ఆయన సవాలు విసురుతా వచ్చినాడు, నాలో పాపం ఉన్నదని మీరు రుజువు చేయండి అని చెప్తా వచ్చినాడు. కానీ ఎవరు కూడా చేయలేకపోతా వచ్చినారు. పాపము లేనటువంటి వాడిగా ఆయన జీవించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. కాబట్టి ఆయన మనము దేవుని నీతి అవ్వడానికి, అంటే మనం నీతిల మంతులంగా తీర్చబడ్డానికి ఆయన ఏమవుతా వచ్చినాడు? పాపముగా చేయబడతా వచ్చినాడు. అందుకే యోహాను ఏమంటా వచ్చినాడు? ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల కదా. మనము మీరు ఎప్పుడన్నా అంటే ఒక పాపం చేస్తే ఎంత భారం ఉంటుందో కదా, చాలా భారం ఉంటుంది. You can't be able to survive, అది చాలా భారం ఉంటుంది. కానీ ఆయన ఏం మోసినాడంట? లోక పాపానంతటిని మోసినాడంట కదా. కానీ ఎంత భారంతో ఉండింటాడు ఆయన కదా. కాబట్టి ఆ భారమే మనం ఎక్కడ చూస్తామంటే, ఎక్కడ చూస్తాము? గెత్సెమనేటువంటి ఆ తోటలో ఆ భారాన్ని మనం చూస్తాం. కాబట్టి అంతగా వేదన పడతా వచ్చినాడు ఆయన, అంతగా శ్రమ పడతా వచ్చినాడు. కాబట్టి ఈ నీతి అనేటువంటిది ఏదో మనం చేసుకున్నటువంటిది కాదు, ఇది మనకు ఆయన అనుగ్రహించినటువంటి బహుమానము. కాబట్టి ఈ నీతి అనేటువంటిది బహుమానం, దాని వెనకల ఎంతగానో త్యాగం ఉంది, ఎంతో ప్రేమ ఉంది కదా. ఎంత త్యాగం ఉందంటే అంత త్యాగం ఉంది. అంతేకాదు ఎంత ప్రేమ ఉందంటే చెప్పలేనటువంటి ప్రేమ కదా. కాబట్టి అంతగా ఆయన నిన్ను నన్ను ప్రేమించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. ఆ విధంగా ప్రేమించి మన కొరకై ఆ కలువరి శిలువలో ఆయన మరణించి తను ఆ రక్తాన్ని చిందించటం ద్వారా మనల్ని పరిశుద్ధులుగా చేసి పవిత్రులుగా చేసి మనల్ని ఎట్లా చేస్తా వచ్చినాడు? ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా మనల్ని ఏం చేస్తా వచ్చినాడు? నీతిమంతులుగా చేస్తా వచ్చినాడు కదా. మనం ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనల్ని నీతిమంతులుగా చేస్తా వచ్చినాడు. కాబట్టి ఇంత ప్రయాస, ఇంత లేకపోతే ఇంత త్యాగము, ఇంత ప్రేమ ఆయన పట్ల మనం కనపరుస్తూ వచ్చినాడు. కాబట్టి అందుబట్టి ఆయన ఏమంటా ఉంటున్నాడు? నీతిమంతులారా ఏం చేయాలంట?
ఆయనకి ఏం చేయాలంట? ఆనందగానం అంట. ఉత్తగానం కాదు కదా, ఆనందగానం. It's a joyful song. కాబట్టి మనం ఎంత సంతోషముతో పాడేటువంటి వారంగా ఉంటున్నారు కదా. కాబట్టి సంతోషముతో కదా, ఆ విధంగా మనము ఆయన ఎటువంటి సంతోషము? చెప్పనశక్యమును మహిమాయుక్తమునైన ఆ సంతోషము, అటువంటి సంతోషము గలవారమై మనం ఏం చేయాలంటే ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నారు. ఆ విధంగా మనము ఆయన సన్నిధిలోకి వచ్చి మనం ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. అంతేకాదు చూడండి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం కదా. అంతేకాదు చూడండి, అపోస్తుడైనటువంటి పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో అంటాడు, క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైనటువంటి నా నీతి కాక
క్రీస్తునందలి విశ్వాసమూలము వలన
క్రీస్తునందలి విశ్వాస మూలం వలనైనా ఆ నీతి ఆ
నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తమును
ఆ దేవుని యందు దేవుడు
అగపడు నీతి.
అనుగ్రహించు నీతి అంట. కాబట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనే ఆయన ఎదుట మనం ఏం చేయాలంట? ఆగుపడాలి. అటువంటి నీతితో మనం ఆయన సన్నిధిలోకి వచ్చి కాబట్టి ఆయన్ని మనం ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. కాబట్టి పౌలు కూడా ఒకప్పుడు ఎటువంటి నీతి అంట? ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి నా నీతి అంటా ఉన్నాడు కదా. ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి నా నీతి అంటే నా స్వనీతి అంటా ఉన్నాడు ఆయన. కాబట్టి మనం కూడా ఒకప్పుడు అటువంటి స్వనీతి ఇటువంటివన్నీ కలిగి ఉంటా వచ్చినాము. అటువంటి మనల్ని ఆయన వెలిగింపజేసి తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని నీ కొరకై నా కొరకై లోకానికి పంపించి పాపం మెరగనటువంటి ఆయన్ని పాపముగా చేసి మనల్ని ఎటువంటి నీతి చేసినాడు? దేవుడు అనుగ్రహించు నీతి, దేవుని నీతిగా నిన్ను నన్ను చేస్తా వచ్చినాడు. అటువంటి నీతిమంతులుగా మనల్ని చేస్తా వచ్చినాడు. కాబట్టి ఉదయకాల సమయంలో నీతిమంతులంగా మనం ఈ సన్నిధిలోకి వచ్చి ఏం చేయాలి? ఆయన్ని ఆరాధించాలి. అదే ఆయన కోరుకుంటా వస్తా ఉంటున్నాడు. అదే ఆయన మన దగ్గర నుంచి ఆశించినటువంటి వాడిగా ఉంటూ వస్తా ఉంటున్నాడు కదా. తర్వాత స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. కాబట్టి పైన కూడా మనం చూసినట్లయితే యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానము చేయుడి. యథార్థ హృదయులు, అప్రైట్ అని ఉంటుంది ఇంగ్లీష్లో కదా. దీని గురించి అంటే ఏమని ఉంటుందంటే యథార్థవంతులు ఒక అతని గురించి రాయబడతా వచ్చింది. ఎవరైనా?
యోబు.
ఎగ్జాక్ట్లీ. చూడండి, యోబు రాసినటువంటి పత్రిక, యోబు గ్రంథము మొదటి అధ్యాయం, క్షమించండి, యోబు గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనం.
ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడుండెను.
ఒక మనుషుడు నేను యథార్థవర్తనుడును
అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు కలిగి చెడుతనం విసర్జించిన వాడు.
అది చాలు. చూడండి, ఎవరంటే ఈయన? అతడు యథార్థవర్తనుడు కదా, యథార్థమైనటువంటి జీవితాన్ని జీవిస్తా వచ్చినాడు. అందును బట్టి ఆయన ఎటువంటి ఆరాధన చేయగలుగుతా వచ్చినాడు అంటే సమస్తము కోల్పోయినా కూడా ఏం చేస్తా వచ్చినాడు? అంతేకాదు, మనం ఆయన గురించి గమనించినట్లయితే ఆయన ఆయన కొరకే కాదు కానీ ఆయన పిల్లల కొరకు కూడా ఏం చేస్తా వచ్చినాడు? అది he such a great man. అందుకే ఆయన గురించి యథార్థవర్తనుడు అని రాయబడతా వచ్చింది కదా. యథార్థవర్తనులు ఏం చేస్తారంట? స్తుతి చేస్తారు. అది వాళ్ళు ఏమనుకుంటారు? మంచిది అనుకుంటారు కదా. కదా. కాబట్టి అంతేకాదు, దేవుని దగ్గర ఏం చేస్తారంట? ఆనందగానం చేసేటువంటి వారుగా ఉంటూ వస్తారు. కాబట్టి యథార్థవర్తనుడు యోబు అందుకే అవన్నీ ఉన్నప్పుడు కూడా దేవుణ్ణి స్తుతిస్తా వచ్చినాడు, అవన్నీ లేనప్పుడు కూడా ఏం చేస్తా వచ్చినాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించేటువంటి గుణం కదా. కాబట్టి యథార్థవర్తనులు ఎట్లా ఉంటారంటే irrespective of their conditions, irrespective of their circumstances, they will worship God, they will praise God. కాబట్టి ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ, ఎటువంటి సందర్భాలు వారి జీవితంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే దేవుణ్ణి స్తుతించేటువంటి వారిగా ఉంటూ వస్తారు కదా. మనం అనేక మార్లు ఎట్లా ఉంటామంటే, ఎట్లా అంటే అంత మంచి జరిగితే కదా. ఇంతకు మేము చిన్నగా ఉన్నప్పుడు బాగా స్తుతి కూడికలని ఎక్కువ ఉండేది. It's a good thing, good thing, మంచిది అది. స్తుతి కూడికలు ఇవన్నీ కలిగి ఉండడం మంచిది. ఎందుకు? మనకు జరిగినటువంటి మేలును బట్టి మనం ఏం చేస్తూ ఉంటున్నాం? ఆయన్ని స్తుతిస్తూ ఉంటున్నాం. That's a good thing. కానీ ఎప్పుడు కూడా స్తుతించాలంట కదా. ఏం బాగాలేనప్పుడు మనం ఏం చేస్తాం? గమ్మున ఉంటాం కదా, నోరు కూడా మెదపలేము. ఎందుకు ప్రభువా నాకే జరుగుతూ ఉన్నాయి కదా, ఎందుకు ప్రభువా, ఎందుకు జరగకూడదు కదా. కాబట్టి యథార్థంగా ఉండేటువంటి వారు ఏం చేస్తారంట? ఆయన్ని స్తుతించేటువంటి వారిగా ఉంటూ వస్తారు. అదే శోభస్కరం అని అనుకుంటా వస్తారు కదా. తర్వాత చూడండి,
సితారాలతో యెహోవాను స్తుతించుడి. 10 తంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి. ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి. ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి.
ఆయనను గూర్చి ఏం చేయాలంట? నూతనమైనటువంటి కీర్తన. కాబట్టి ఈ న్యూ సాంగ్ ఇది మనము ఎక్కడ చూస్తా వస్తామంటే చూడండి, ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 9-10 వచనాలు. ప్రకటన గ్రంథము
ఆ పెద్దలు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు,
తీసుకొని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి
నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడి వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని కొత్త పాట పాడుదురు.
కొని వీళ్ళు ఏం చేస్తూ ఉంటున్నారు? క్రొత్త పాట. ఏంటి ఆ పాట? ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు ఎవరి గురించి చెప్తా ఉంటున్నారు? అదే నూతన పాట అంటే. అర్థమైందా? What is the new song that we have to sing about Lord Jesus Christ? యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకై ఏమైతే చేసినారో దాన్ని పాడటమే నూతనమైనటువంటి గీతం కదా. ఆయన ఏం చేసినాడంట? నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి, ఆయన ఏం చేసి ఏమైనాడంట? నీ కొరకై నా కొరకై వధించబడ్డాడు. ఎప్పుడైనా మనము పొట్టేల్ని కానీ మేకని కానీ వధించడం చూసినారా మీరు? దారుణంగా ఉంటుంది కదా. కాబట్టి ఆయన నీ కొరకై నా కొరకై ఏమైనాడంట? వధించబడ్డాడు. అట్లా వధించబడ్డాడు. ఆయన ఈ లోకానికి దేవుని గొర్రెపిల్లగా వచ్చినాడు. వచ్చి నిన్ను నన్ను విమోచించడానికి ఆయన ఏమైతే వచ్చినాడంటే వధించబడతా వచ్చినాడు. అంతేకాదు ఇంకా ఏమి ఇచ్చినాడంట? నీ రక్తం ఇచ్చి, కింద నీ రక్తముతో అనుంది. కాబట్టి ఆయన రక్తంతో ఏం చేసినాడంట? ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను ఏం చేసినాడంట? కొన్నాడు, కొనుక్కున్నాడు. That is the price he has given for us. అంటే ఆయన రక్తాన్నంతటిని కూడా దారపోసి ఆ యొక్క వెల చెల్లించి నిన్ను నన్ను ఏం చేసినాడు ఆయన? అది. కాబట్టి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడే వారిలోను కదా, కాబట్టి ప్రతి ప్రజలోను ప్రతి జనములోను ఆ దేవుని కోసం నిన్ను నన్ను కొంటా వచ్చినాడు. కాబట్టి ఆ విధంగా నిన్ను నన్ను ఆయన కొనుక్కుంటా వచ్చినాడు. కాబట్టి మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి కనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట మనల్ని ఏం చేసినాడంట? ఆయన రాజ్యముగా చేసినాడంట. ఇంకా ఏం చేసినాడంట? అది దేవుని రాజ్యం అంటే ఎవరు? మనమే. ఆయన కొన్నటువంటి మనమే దేవుని రాజ్యం. That is what the God's kingdom is. కాబట్టి ఎక్కడ ఉన్నారంటే ఇప్పుడు ప్రతి జనం ప్రతి వంశములో ఉన్నారు, ఆయా భాషలు మాట్లాడే వారిలో ఉన్నారు. ఉన్నారా లేదా? మనం ఒక్కరమే ఇక్కడ ఆరాధన చేస్తూ ఉంటున్నామా? ప్రపంచం అంతటా. It's a very great thing.
ఒక్కసారి దాని గురించి తలుచుకుంటేనే ఎంత ఒళ్ళు ఒక రకంగా అనిపిస్తుంది కదా. అంటే ప్రపంచమంతటా కూడా ఆదివారం రోజున వచ్చి ఏం చేస్తూ ఉంటున్నారు? దేవుణ్ణి. ఎంత గొప్పది కదా. ఆయన మనల్ని ఏం చేసినాడు? అందుకు ఆ విధంగా ఉండడానికి మనల్ని ఏం చేసినాడు? ఆయన కొనుక్కున్నాడు, వెలబెట్టి కొనుక్కున్నాడు. కాబట్టి ఇటువంటి క్రొత్త కీర్తనతో, క్రొత్త పాటతో మనం ఆయన్ని ఏం చేయాలంట? ఆరాధించాలి. కాబట్టి ఒక రాజ్యముగా నిన్ను నన్ను చేస్తా వచ్చినాడు. అంతేకాదు యాజకులుగా చేస్తా వచ్చినాడు. కాబట్టి యాజకులుగా చేస్తా, యాజకులు అని మనం అనుకుంటా ఉంటాం కానీ చాలా it's a very వాళ్ళు చేసేటువంటి పని మనము పాత నిబంధన గ్రంథంలో అంకుల్ కూడా చాలాసార్లు మనకి సంఖ్యాకాండము ఈ అధ్యాయాల్లో అంతట్లో కూడా మనం బైబిల్ స్టడీలో చాలాసార్లు వింటా వచ్చినాం. వాళ్ళు చాలా నిష్టగా ఉండాలి కదా. నాదాబు అబీహులు ఏం చేసినారు? అన్య ఏమైపోయినారు చూడండి. ఎంత అంటే they have to be చాలా కేర్ఫుల్గా ఉండాలి, చాలా ప్రతిష్ట కలిగినటువంటి వారంగా మనం ఉంటున్నారు. కాబట్టి ఆయన కొనుక్కున్నటువంటి, ఆయన మనల్ని కొనుక్కున్నాడు, కొనుక్కొని ఒక రాజ్యముగా ఒక యాజకులుగా చేసినాడు. చేసినప్పుడు మనం కూడా ఎట్లా ఉండాలి? అంత ప్రత్యేకించబడినటువంటి వారుగా, ప్రతిష్ఠించబడినటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. అటువంటి జీవితంతో మనం ఉండి ఆయన మనం ఏం చేయాలి? ఆరాధించాలి. ఎప్పుడైతే ఆ విధంగా ఆరాధిస్తామో అప్పుడు మన ఆరాధన ఏమవుతుంది? ఆయనకి అర్పించబడతా వస్తుంది. లేకపోతే చూడండి, ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము, ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము ఇశ్రాయేలీల గురించి మాట మాట్లాడుతూ వస్తాడు. 22వ వచనం.
నాకు దహన బలులను నైవేద్యములను మీరర్పించినను నేను వాటిని అంగీకరింపను.
నాకు
సమాధాన బలులుగా మీరర్పించు క్రొవ్విన పశువులను నేను చూడను. మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి. మీ స్వరమండలముల నాదము వినుట నాకు మనస్సు లేదు. నీళ్లు పారినట్లుగా న్యాయము జరుగనీయుడి. గొప్ప ప్రవాహము వలె నీతిని
నీయుడి
ప్రవహింపనీయుడి. ఇశ్రాయేలీయులారా, అరణ్యమందు 40 సంవత్సరములు మీరు బలులను నైవేద్యములను నాకు అర్పించితిరా?
అర్పించితిరా.
మీరు మీ దేవత అయిన మొలెకు గుడారమును, మీరు పెట్టుకొనిన విగ్రహముల పీఠమును మీరు మోసుకొని వచ్చితిరి కదా.
చాలు చాలు. చూడండి, వాళ్ళు ఏం మోస్తా వచ్చినారంట? కాబట్టి మొలేకు గుడారములను, విగ్రహాన్ని మోసుకుంటా వచ్చినారు కదా.
మొలెకు గుడారమును, మీరు పెట్టుకుని
అంతేకాదు, అరణ్యమందు 40 సంవత్సరములు మీరు బలులను నైవేద్యములను నాకు అర్పించితిరా అని క్వశ్చన్ మార్క్ కదా.
నాకు బలులు అర్పించితిరా?
వాళ్ళని అడుగుతా ఉన్నాడు, మీరు నిజంగా నాకు అర్పించినారా?
ఒకటే పాట పాడినారు వాళ్ళు. ఏంది? అయితే మాంసం కావాలి, లేకపోతే వేరేది కావాలి. ఇదే పాట వాళ్ళ పాట, కొత్త పాటే రాలే వాళ్ళ నోట్లోంచి కదా. ఎంతగా రక్షించినాడు వాళ్ళని దేవుడు. వాళ్ళని ఐగుప్తులోంచి వారిని బయటికి తీసుకొస్తా వచ్చినాడు. అద్భుత రీతిలో వారిని రక్షిస్తా వచ్చినాడు. ఎంతో కాలము వాళ్ళు ఆ యొక్క ఫరో యొక్క దాసత్వంలో ఉంటా వచ్చినారు. అటువంటి దాసత్వంలోంచి వారిని బయటికి తీసుకొస్తా వచ్చినాడు కదా. వాళ్ళ యొక్క గొర్రెపిల్లని వధించి ఏం చేస్తా వచ్చినారు? దాని యొక్క రక్తాన్ని ద్వారబంధకములకు పూస్తా వచ్చినారు. పూసినప్పుడు మరణ దూత ఏమైపోతా వచ్చింది? దాన్ని దాటి వెళ్ళిపోతా వచ్చింది కదా. ఎవరైతే దాని యందు అది పూయలేదో వారందరి ఇంట్లలో ఏమొచ్చింది? మరణం వచ్చింది. అయితే వారిని రక్షించి బయటికి తీసుకొచ్చి ఆ ఎర్ర సముద్రము దగ్గర నిలబెట్టి ఆ ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి వారిని ఆ ఎర్ర సముద్రం మధ్యలోంచి నీళ్ళలోంచి దాటింపజేస్తా వచ్చినాడు కదా. అయితే వాళ్ళు ఏం చేస్తా వచ్చినారంటే వాళ్ళు ఆయనకి బలులు అర్పించినటువంటి వారిగా, ఆయనకి దహన బలులు అర్పించినటువంటి వారిగా లేరు. అంతేకాదు ఇంకా ఏం చేస్తా వచ్చినారు వాళ్ళు? ఆ విగ్రహాలను పెట్టుకుంటూ వచ్చినారు. ఆ యొక్క ప్రతిష్టమైనటువంటి జీవితం, పవిత్రమైనటువంటి జీవితాన్ని వారు జీవించలేకపోతూ వచ్చినారు వారి జీవితంలో. అందుకే ఏమంటా ఉన్నాడు? నాకు దహన బలులు నైవేద్యములను నేను వాటిని అంగీకరింపను అంటా ఉన్నాడు. ఎందుకు అంగీకరించలేకుండా ఉన్నా అంటే వాళ్ళ జీవితమే బాలే. కాబట్టి వాళ్ళని అంతగా ఆయన రక్షించి బయటికి తీసుకొస్తే వాళ్ళ జీవితం బాగలేదు. అందును బట్టి నాకు అటువంటి బలులు నాకు అవసరం లేదు అంటా ఉన్నాడు. అంతేకాదు మీరు అర్పించు కొవ్విన పశువులను నేను చూడనే చూడను అంటా ఉన్నాడు కదా.
చూడను,
మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి, మీ స్వరమండలముల నాదం వినుట నాకు.
మనస్సు లేదు.
ఎందుకు? వాళ్ళు ఏం పాటలు పాడతారు? అదే పాట, పాడిందే పాట, అట్లా ఒకటే పాట కదా. New song, there is no new song in their lives. ఆ క్రొత్త పాట వారి జీవితాల్లో లేదు. అందుని బట్టి ఏమంటా ఉన్నాడంటే నాకు ఈ పాట వద్దు, కాబట్టి నాకు మనసే లేదంటా ఉన్నాడు. కాబట్టి మనం కూడా నీతిమంతులంగా చేస్తా వచ్చినాడు కదా. ఒకప్పుడు స్వనీతితో బతుకుతా వచ్చినాము. అటువంటి నిన్ను నన్ను ఎట్లా చేస్తా వచ్చినాడు? దేవుని నీతిగా చేస్తా వచ్చినాడు కదా. అటువంటి మనము అదే విధంగా మనం జీవించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. చూడండి కీర్తనలు 33వ అధ్యాయంలో అందుకే 5వ వచనం, ఆయన నీతిని ప్రేమించుచున్నాడు.
ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు. లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది.
ఆయన దేన్ని ప్రేమిస్తూ ఉన్నాడంట?
నీతిని న్యాయం.
అది. కాబట్టి ఎప్పుడైతే మన జీవితాల్లో నీతిని న్యాయాన్ని మనం కూడా ప్రేమించి మనం ఆయన్ని ఆరాధిస్తామో అప్పుడే అటువంటి ఆరాధనని ఆయన ఏం చేస్తాడు? అంగీకరిస్తాడు. అటువంటి ఆరాధన మీద మనసు ఉంచుతాడు. అటువంటి ఆరాధనని చూస్తాడు.
లేకపోతే మన జీవితాల్లో అటువంటివి ఏమి మనం ఎంత చేసినా కూడా ఎట్లా ఉంటుందంటే, నేను వాటిని చూడను, వాటి మీద మనసు ఉంచను కూడా అని అనేటువంటి ఆయన ఉంటూ వస్తాడు. కాబట్టి మనం ఎట్లా ఉన్నాము అనేటువంటిది ఒకసారి మనం పరీక్షించుకునేటువంటి వారంగా మనం ఉంటున్నాం. తర్వాత చూడండి 4వ వచనం,
యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయనదంతయు నమ్మకమైనది.
యెహోవా వాక్యము యథార్థమైనది. యెహోవా వాక్యం ఎట్లాంటిదంట? యథార్థమైనది కదా. ఆ యొక్క వాక్యమే చూడండి, మనం గమనించినట్లయితే ఆ సృష్టి ఎక్కడి నుంచి వస్తా వచ్చింది? దేంట్లోంచి వస్తా వచ్చింది? వాక్కు కదా. దేవుని వాక్కును బట్టి కలుగుతా వచ్చింది. సమస్త సృష్టిని ఆయన కేవలం వాక్కు ద్వారా కలిగిస్తా వచ్చినాడు. The whole universe he had made with his own voice కదా. కాబట్టి ఆ వాక్యము ఎవరిని రాయబడతా వచ్చింది? యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి వచనం నుంచి మనం గమనించినట్లయితే ఎవరంట ఆ వాక్యము? యేసుక్రీస్తు ప్రభువారు. ఆ వాక్యం ఎట్లా వచ్చినాడంట? శరీరధారిగా వచ్చినాడంట కదా. శరీరధారిగా మన మధ్యలో ఉంటా వచ్చినాడు అని రాయబడతా వచ్చింది. కాబట్టి ఆ వాక్యమే యేసుక్రీస్తు ప్రభువారు. అది ఎట్లాంటిదంటే యథార్థమైనటువంటిది కదా. కాబట్టి అనేక మార్లు మనం ఏం చేస్తూ ఉంటామంటే we don't trust God's voice కదా, we will trust our own voice కదా. కాబట్టి ఈ యొక్క యూనివర్స్ అంతటినీ క్రియేట్ చేసినటువంటి ఆ దేవుని వాక్యాన్ని, దేవుని వాక్కును అనేక సార్లు మనం విడిచిపెట్టి మన సొంత వాక్కు మీద లేకపోతే మన సొంత తలంపుల మీద మనం ఆధారపడేటువంటి వారంగా ఉంటూ వస్తాం. ఎంత బుద్ధికరమైనటువంటి సంగతి కదా. కాబట్టి మనము ఆయన వాక్కు యథార్థమైనటువంటిది, ఆ వాక్యమే యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఆయన మీద మనము విశ్వాసం ఉంచేటువంటి వారంగా ఉంటున్నారు. కాబట్టి అంతేకాదు, అందుకే ఆయన చేసేటువంటివన్నీ కూడా ఎట్లా ఉంటాయంట?
నమ్మకమైన.
నమ్మకమైనవి. కాబట్టి మన జీవితాల్లో నమ్మకమైనవి మనం చూడాలంటే మనం ఏం చేయాలి? ఆ యొక్క యథార్థమైనటువంటి వాక్యం ప్రకారంగా నడుచుకోవాలి, జీవించాలి. ఆ విధంగా జీవించినప్పుడు మన జీవితాల్లో నమ్మకమైనవి మనం చూసేటువంటి వారంగా ఉంటూ వస్తాం. కాబట్టి అటువంటి వాక్యాన్ని ఆయన ఏం చేస్తా వచ్చినాడంటే నీకు నాకు అనుగ్రహిస్తా వచ్చినాడు కదా. ఎంతో మందికి ఇటువంటి వాక్యం లేదు కదా, కానీ మనకైతే రోజు ఆయన ఈ వాక్యాన్ని నీకు నాకు అనుగ్రహించినాడు కదా. అనేక రీతులుగా కదా మనం చదువుతూ ఉన్నాం, ధ్యానిస్తూ ఉంటున్నాం. అంతేకాదు మెసేజెస్ ద్వారా వింటా ఉన్నాం కదా. కాబట్టి ఈ విధంగా దేవుని వాక్యాన్ని నీకు నాకు ఆయన బయలుపరుస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో అందును బట్టి మనము ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. యథార్థమైనటువంటి నీ వాక్యాన్ని నాకు దినము అందజేస్తున్నావు కదయ్యా కదా, దినము అందజేస్తూ ఉంటున్నావు. కాబట్టి దానివల్ల ఎన్నో నమ్మకమైనటువంటి సంగతులు నా జీవితంలో జరుగుతూ వచ్చినాయి. నా జీవితంలో అయితే చాలా నమ్మకమైన సంగతులు జరిగినాయి.
మనందరి జీవితాల్లో కూడా జరిగినాయి. కాబట్టి అందును బట్టి ఉదయకాల సమయంలో మనం ఏం చేయాలి? ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నారు. తర్వాత వచనాల్లో మనం గమనించినట్లయితే ఆ సృష్టి ఏ విధంగా వచ్చింది అనేటువంటిది ఆయన చెప్తా వచ్చినాడు. అయితే మనం తర్వాత చూద్దాం. చూడండి, 10వ వచనం.
అన్యజనముల ఆలోచనలను యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలను ఆయన నిష్ఫలములుగా చేయును.
ఆ ఆ ఆ
యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును.
ఆ ఆ
యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొను జనులు ధన్యులు.
ఆ కాబట్టి ఇక్కడ చూడండి, 12వ వచనంలో మనం చూసుకున్నట్లయితే యెహోవా తమకు దేవుడు కాగల జనులు ఏంటంట, అది ఇప్పుడు మనం ధన్యులం, ఎందుకంటే మనం ఆయన్ని దేవునిగా కలిగి ఉంటా వచ్చినాం. కాబట్టి ఇదేదో మనం చేసుకున్నటువంటి నీతో లేకపోతే మన గొప్పతనము ఏమాత్రము కాదు, కానీ ఇది కేవలం ఆయన కృపనే కదా. ఈ లోకంలో ఎంతోమంది ధనికులైనటువంటి వారు, ఎంతోమంది గొప్పవారు, ఎంతోమంది ధనవంతులు, లేకపోతే చదువులో ఉన్నటువంటి జ్ఞానవంతులైనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. అయినప్పటికీ కూడా వారిని అందరినీ విడిచిపెట్టి నిన్ను నన్ను ఆయన ఏం చేస్తా వచ్చినాడు? ఏర్పరచుకుంటా వచ్చినాడు. ఆయన మనల్ని కొనుక్కుంటా వచ్చినాడు కదా. కొనుక్కొని మనల్ని ఒక రాజ్యముగా, యాజకులుగా మనల్ని చేస్తా వచ్చినాడు. కాబట్టి మనం ఏంటి? మనం ధన్యులం. ఆయన్ని మనం దేవుడిగా కలిగి ఉంటున్నాం కాబట్టి మనం ధన్యులం కదా. ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు అది. ఇప్పుడు మనం ఎవరంట? ఆయన స్వాస్థ్యం అంట కదా. Inheritance, we are his inheritance కదా. మనం ఏం చేస్తాం? మన స్వాస్థ్యాన్ని ఏం చేస్తాం? భద్రంగా బ్యాంకులో దాచిపెడతాం కదా కదా. కాబట్టి ఆయన కూడా మనం అంతెంత భద్రంగా మనం మన స్వాస్థ్యాలను చూసుకుంటామో ఆయన నిన్ను నన్ను అంత భద్రంగా చూసుకుంటా ఉన్నాడు. కాబట్టి అందును బట్టి ఉదయకాల సమయంలో మనం ఏం చేయాలంటే ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. తర్వాత 13వ వచనము 14వ వచనంలో మనం చూసినట్లయితే
యెహోవా ఆకాశంలో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు.
కనిపెట్టుచున్నాడు, దృష్టించుచున్నాడు.
తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు,
చాలు. చూడండి, ఇక్కడ మూడు ఉన్నాయి. కనిపెట్టుచున్నాడు, దృష్టించుచున్నాడు.
దృష్టించుచున్నాడు, చూచుచున్నాడు.
బా, ఎటువంటి దేవుడండి కదా. ఆయన మన కోసం కనిపెట్టుచున్నాడంట, అంతేకాదు దృష్టించుచున్నాడంట, ఇంకా ఏం చేస్తా ఉంటున్నాడంట. అది ఆయన గొప్పతనం. అంతేకాదు మళ్ళా తర్వాత చూడండి 19వ వచనంలో ఆయన చెప్తా ఉంటున్నాడు, యెహోవా దృష్టి
ఆయన యందు భయభక్తులు గలవారి మీదను,
కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచున్నది.
అది we have to be careful. ఎందుకు? ఆయన దృష్టి ఎవరి మీద ఉందంట? ఆయన యందు, ఆయన కృప కొరకు అది.
కనిపెట్టువారు.
కాబట్టి మనం ఆయన యందు భయభక్తులు గల వారమై ఆయన సన్నిధిలో మనం ఉన్నట్లయితే ఆయన మనల్ని కనిపెడతా ఉంటాడు, మన మీద దృష్టి ఉంచుతాడు, అంతేకాదు మనల్ని చూస్తూ ఉంటాడు కదా, చూస్తూ ఉంటాడు. అందుకే తర్వాత వచనంలో కేడము అని చెప్పబడతా వచ్చింది. అంటే he will guard us, ఆయన మనల్ని కాపాడేటువంటి దేవుడు కదా. నిన్ను నన్ను ఎన్నిసార్లు కాపాడుతూ వచ్చినాడు కదా. ఎన్నోసార్లు మనము దారుణమైనటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నప్పటికి కూడా ఆయన నిన్ను నన్ను కాపాడి భద్రపరిచినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. చివరిగా మనం చూసుకున్నట్లయితే 22వ వచనం మనం ఏం చేయాలంట?
యెహోవా, మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము,
మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము.
నీ కృప మా మీద నుండునుగాక.
కాబట్టి మనం ఎవరి కొరకు కనిపెట్టాలా?
ఆయన.
అది కదా. అనేక మార్లు మనం ఈ లోకంలో ఆయన ఎంత పవర్ఫుల్ చూడండి. ఆయన మనల్ని కనిపెట్టుచున్నాడు, దృష్టించుచున్నాడు, చూస్తూ ఉంటున్నాడు. కానీ అనేక సార్లు మనం ఆయన యందు విశ్వాసం ఉంచకుండా లోక సంబంధమైనటువంటి వాటన్నిటి మీద మనం విశ్వాసం ఉంచుతూ ఉంటాం, నమ్మకం ఉంచుతూ ఉంటాం. లోక సంబంధమైనటువంటి డబ్బు అయితేనేమి, లేకపోతే వేరే వేరే వాటి మీద నమ్మకం ఉంచుతూ ఉంటాం. కానీ ఆయన మనల్ని చూస్తూ ఉన్నటువంటి దేవుడు, ఆయన దృష్టించినటువంటి దేవుడు, ఆయన కనిపెట్టుచున్నటువంటి దేవుడు. అంతేకాదు మనం ఎవరి కొరకు కనిపెట్టుకొని ఉండాలంట? ఆయన కొరకు కనిపెట్టుకునే ఉండాలి కదా. అదే మన నిరీక్షణ. ఇంగ్లీష్లో అయితే హోప్ అని ఉంది కదా. కాబట్టి మన నిరీక్షణ ఎవరై ఉండాలి? ఎందుకు? ఆయన ఒక దినమున తిరిగి రానై ఉన్నాడు. కాబట్టి మనం ఆయన కొరకు కనిపెట్టుకునేటువంటి వారంగా ఉంటున్నారు. ఆయన మన కొరకే స్థలం సిద్ధపరిచి వెళ్ళినాడు. ఆయన ఉండే స్థలంలో ఎంత గొప్ప దేవుడు కదా. ఆయన ప్రేమ చూడండి. ఆయన ఉండే స్థలంలో నువ్వు నేను ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి అటువంటి దేవుణ్ణి ఉదయకాల సమయంలో మనం ఆరాధించినట్లు దేవుడు మనకు సహాయం చేయను కాక.